నా పేరు మామిళ్లపల్లి శ్రీనివాసులరెడ్డి. శీర్షిక స్టాంపులకెక్కిన తెలుగు వెలుగులు. ఉత్తరాలను బట్వాడా చేయడానికి ప్రభుత్వానికి చెల్లించే రుసుముగా స్టాంపులను పేర్కొనవచ్చు. భారతదేశానికి స్వాతంత్రం లభించాక పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై ఒకటో తేదీన ఉత్తరాలపై అంటించుకోవడానికి ఉపయోగించుకునే అంటే అడ్హెసివ్ స్టాంపు విడుదలైంది. భారత ప్రభుత్వపు నాటి పోస్టల్ అండ్ స్టాంప్ అనగా పి అండ్ టి శాఖ వారు మూడున్నర అణాల విలువ గల ఆ స్టాంపును మూడు రంగుల జాతీయ పతాకపు ముద్రతో వెలువరించింది. అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నెల దాకా ఈ డెబ్బై ఏడు సంవత్సరాల కాల వ్యవధిలో సుమారు రెండు వేల దాకా రకాల స్టాంపులు వెలువడ్డాయి. స్టాంపులు స్థూలంగా రెండు రకాలు. అవి ఒకటి డెఫినెటివ్ సిరీస్, రెండు కమ్మెమొరేటివ్ సిరీస్. డెఫినెటివ్ సిరీస్ రకం స్టాంపులు మన పోస్టాఫీసుల్లో రోజువారీ ఉత్తరాలపై అంటించుకోవడానికై విక్రయిస్తూ ఉంటారు. ప్రభుత్వం వారు వీటిని పునః పునః ముద్రిస్తుంటారు. ఇక కమ్మెమొరేటివ్ స్టాంపులు ఏదేని ప్రత్యేక సందర్భాన్ని, విశిష్ట కార్యక్రమాన్ని పురస్కరించుకొని వెలువరించేవి. ఇవి ఒక్కసారే నిర్దిష్ట సంఖ్యలో ముద్రించి చలామణిలోకి తెస్తారు. మరలా ముద్రించడం జరగదు. మరలా ముద్రించకపోవడం మూలంగా తదనంతర కాలంలో ఇవి అరుదైపోతాయి. అందువల్ల స్టాంపులను సేకరించే ఫిలాటెలిస్టులు వీటిని సేకరించడానికి ఆసక్తి చూపుతారు. ఇలాంటి స్టాంపులను ఫిలాటెలిక్ స్టాంపులు అంటారు. డెఫినెటివ్ స్టాంపుల్లో ఒక్క తెలుగు వ్యక్తికి కూడా చోటు దక్కలేదు. ఫిలాటెలిక్ స్టాంపుల విషయానికి వస్తే సుమారు డెబ్భై మంది దాకా తెలుగువారు స్టాంపులకెక్కి ఘనతకెక్కారు. వారిలో వివిధ రంగాల వారున్నారు. స్టాంపులకెక్కిన తొలి తెలుగు మూలాల వ్యక్తిగా నిలిచిన వారు శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ప్రస్తుతం ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం మోక్షగుండం గ్రామం నుంచి వలస వెళ్ళిన తెలుగు కుటుంబాల్లో జన్మించిన విశ్వేశ్వరయ్య ఇంజనీర్లకే ఇంజనీరుగా గణితకెక్కారు. మైసూరు సంస్థాన దివానుగా, కృష్ణరాజసాగర్, ఖడక్ వస్లా ప్రాజెక్టుల డిజైనర్గా, పలు పరిశ్రమల స్థాపకునిగా నిలిచిన ఆయన శతజయంతిని పురస్కరించుకొని పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పదిహేనున పదిహేను నయా పైసల విలువ గల స్టాంపును భారత ప్రభుత్వం విడుదల చేసింది. కర్ణాటక సంగీతానికి గొప్ప ప్రాచుర్యాన్ని, ఔన్నత్యాన్ని చేకూర్చిన కాకర్ల త్యాగరాజు నేటి ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం కాకర్ల గ్రామానికి చెందిన వారి పూర్వీకులు నేటి తమిళనాడులోని కావేరి తీరం వద్ద స్థిరపడి ఆయన గొప్ప రామభక్తుడిగా, సంకీర్తనాచార్యునిగా పేరు ప్రఖ్యాతులు గాంచారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి జనవరి ఆరవ తేదీన వారి జ్ఞాపకార్థం పదిహేను నయా పైసల స్టాంపు వెలువరించారు. అలాగే తెలుగు మూలాలున్న సంగీతజ్ఞులు శ్యామశాస్త్రి పేర వంద పైసల విలువ గల స్టాంపు పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఒకటిన వెలువరించబడింది. వీరి పూర్వీకులది కూడా త్యాగరాజుల పూర్వీకుల కాకర్ల గ్రామమే కావడం విశేషం. తెలుగువారైన సంగీతకారులు శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు గారి పేర పంతొమ్మిది వందల తొంభై మూడులో, సినీ సంగీతకారుడైన పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి పేర రెండు వేల మూడులో స్టాంపులు విడుదలయ్యాయి. ప్రప్రథమ సంకీర్తనాచార్యులు అన్నమాచార్య పేర రెండు వేల నాలుగు మార్చి పద్నాలుగున ఐదు వందల పైసల విలువ గల స్టాంపు విడుదలైంది. ఇక స్వాతంత్ర సమరయోధుల విషయానికి వస్తే స్టాంపులకెక్కిన తొలి వ్యక్తిగా తెలుగువారి కోడలైన సరోజిని నాయుడిని పేర్కొనాలి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆమె పేర పదిహేను నయా పైసల స్టాంపు విడుదలైంది. పిదప స్వామి రామతీర్థ పేర పంతొమ్మిది వందల అరవై ఆరులో పదిహేను నయా పైసల స్టాంపు వెలువడింది. ఆంధ్రపత్రిక స్థాపకులు దేశభక్తులు శ్రీ కాశీనాథుని నాగేశ్వరరావు గారి పేర పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇరవై పైసల స్టాంపు వెలువడగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పర్సనాలిటీస్ పేర టంగుటూరి ప్రకాశం పంతులు గారి చిత్రంతో ఇరవై పైసల స్టాంపు అక్టోబర్ పదహారు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వెలువడింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డిసెంబర్ ఇరవై ఆరున యాభై పైసల విలువైన స్టాంపు విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు పేర వెలువడింది. కాంగ్రెస్ చరిత్ర పేర గొప్ప గ్రంథాన్ని రచించిన మేధావి, ఒకప్పటి ఆంధ్రా బ్యాంక్ స్థాపకులు శ్రీ పట్టాభి సీతారామయ్య గారి పేర పంతొమ్మిది వందల తొంభై ఏడులో రెండు వందల పైసల విలువైన స్టాంపు వెలువడింది. భారత మూడవ రాష్ట్రపతి డాక్టర్ జకీర్ హుస్సేన్ గాంధీజీ పిలుపు మేరకు సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని విద్యావేత్తగా పేరుగాంచారు. వీరి పేర పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇరవై పైసల విలువైన స్టాంపు వెలువడింది. అచ్చ తెలుగువారు, భారత రెండవ రాష్ట్రపతి, గొప్ప విద్యావేత్త శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ పేర పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒకసారి, మరొకసారి ఆయన శత జయంతిని పురస్కరించుకుని పదకొండు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన మరో స్టాంపు విడుదలైంది. కార్మిక నాయకులు, స్వాతంత్ర పోరాట యోధుడు, ఉపరాష్ట్రపతి మరియు రాష్ట్రపతి పదవులను అలంకరించిన శ్రీ వరాహగిరి వెంకటగిరి గారి పేర పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో స్టాంపు విడుదలైంది. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం తన ఏకైక ధ్యేయంగా ప్రాణార్పణం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించిన శ్రీ పొట్టి శ్రీరాములు పేర పదహారు మూడు రెండు వేలలో స్టాంపు విడుదలైంది. మూడు రంగుల జెండా రూపకర్త శ్రీ పింగళి వెంకయ్య శత జయంతిని పురస్కరించుకొని సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరున ఒక ప్రత్యేక స్టాంపు విడుదలైంది. ఆంధ్రప్రదేశ్కు రెండో ముఖ్యమంత్రిగా పనిచేసిన శ్రీ దామోదరం సంజీవయ్య పేర ఐదు రూపాయల స్టాంపు పద్నాలుగు రెండు రెండు వేల ఎనిమిదిన విడుదలైంది. ఆంధ్రోద్యమ నాయకులు శ్రీ తెన్నేటి విశ్వనాథం పేర ఐదు రూపాయల విలువైన స్టాంపు నవంబర్ పది రెండు వేల నాలుగున విడుదలైంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేసిన విశాల హృదయులు శ్రీ బూర్గుల రామకృష్ణారావు పేర పదమూడు మార్చి రెండు వేల సంవత్సరంలో మూడు వందల పైసల విలువైన స్టాంపు విడుదల కాగా, రెండు వేల ఒకటవ సంవత్సరం జనవరి ఇరవై ఏడున వ్యక్తుల సిరీస్లో సాంఘిక రాజకీయ అభివృద్ధి విభాగం పేర సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన శ్రీ ఎన్జి రంగా గారి పేర స్టాంపు విడుదలైంది. తెలుగు మూలాలున్న అనేక మంది వ్యక్తులు తెలుగు రాష్ట్రాల్లోనూ పొరుగు రాష్ట్రాల్లోనూ ముఖ్యమంత్రులుగాను ప్రముఖులుగాను పేరు ప్రఖ్యాతులు పొందారు. ఆంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రి మరియు శ్రీశైలం ప్రాజెక్టుకు బీజావాపన చేసిన శ్రీ నీలం సంజీవరెడ్డి గారి పేరుతో కూడా స్టాంపు విడుదలైంది. ఇరవై ఎనిమిది మే రెండు వేల సంవత్సరంలో సినీ నటులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన శ్రీ నందమూరి తారక రామారావు పేరు మీద మూడు వందల పైసలు విలువైన స్టాంపు వెలువడింది. కాగా రెండు వేల పది సెప్టెంబర్ రెండవ తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జననేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేర ఐదు రూపాయల విలువైన స్టాంపు మరియు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి పేర ఐదు రూపాయల విలువైన స్టాంపు వెలువడ్డాయి. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ వెలుపల రాజకీయ రంగాల్లో మెరిసిన తెలుగు మూలాలున్న గొప్ప వ్యక్తుల పేర స్టాంపులు వెలువడించాయి. తమిళనాడు తొలి ముఖ్యమంత్రి శ్రీ ఓమండూరు రామస్వామి రెడ్డియార్ పేర రెండు వేల పదిలో మరియు పుదుచ్చేరి తొలి ముఖ్యమంత్రి శ్రీ వి వెంకట సుబ్బారెడ్డియార్ పేర రెండు వేల పదకొండులో స్టాంపులు వెలువడ్డాయి. ఆంగ్లేయులను వీరోచితంగా ఎదుర్కొన్న తెలుగువారు శ్రీ వీరపాండ్య కట్టబ్రహ్మన పేర పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోను, మద్రాస్ తొలి మేయర్గా పనిచేసిన తొలి భారతీయుడు సర్ పిట్టి త్యాగరాయ శెట్టి పేర రెండు వేల ఎనిమిదిలోను స్టాంపులు విడుదలయ్యాయి. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన శ్రీమతి ఆచంట రుక్మిణీదేవి పేర పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు ఆరున రెండు వందల పైసలు విలువైన స్టాంపు వెలువడింది. ఈమె అప్పటి గొప్ప ఆయుర్వేద వైద్యులు లక్ష్మీపతి గారి సతీమణి.
ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన శ్రీ పూసపాటి కుమారస్వామి రాజా పేర పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మూడు రూపాయల విలువైన స్టాంపు, తెలుగు మూలాలున్న ద్రవిడ ఉద్యమము మరియు సంస్కరణ ఉద్యమాల నేత పెరియార్ రామస్వామి నాయకర్ పేర స్టాంపులు వెలువడ్డాయి. ఆంధ్రదేశంలో సంస్కరణ ఉద్యమాలకు ఊపిరిపోసిన శ్రీ కందుకూరి వీరేశలింగం పేర పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారున స్టాంపు విడుదలైంది. వీరు రచనల ద్వారా సమాజ చైతన్యానికి కృషి చేశారు. సాహిత్య రంగంలో కృషి చేసిన అనేక మంది లబ్ధ ప్రతిష్ఠుల స్టాంపులు కెక్కారు. సామాజిక దురాచారాలపై కలం ఝుళిపించిన గురజాడ వెంకట అప్పారావుపై రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఐదు రూపాయల విలువైన స్టాంపు వెలువడింది. విశ్వనాథ సత్యనారాయణ, ఆతుకూరి మొల్ల, తరిగొండ వెంగమాంబలపై ఒకేసారి మూడు స్టాంపులు విడుదలయ్యాయి. ఇవన్నీ ఐదు రూపాయల విలువైన స్టాంపులు. తండ్రి కొడుకులిద్దరి పేర స్టాంపులు విడుదలైన ఘటన మరొకటి. హేతువాది, రచయిత, సంఘ సంస్కరణలాభిలాషి శ్రీ త్రిపురనేని రామస్వామి చౌదరి పేర స్టాంపు విడుదల కాక వారి కుమారులు గొప్ప రచయిత శ్రీ త్రిపురనేని గోపీచంద్ పేరట కూడా స్టాంపు విడుదలైనవి. ఇక సినిమా రంగానికి వస్తే అన్నదమ్ములైన బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి వీరు దర్శకులు. వీరి తమ్ముడు బొమ్మిరెడ్డి నాగిరెడ్డి సినీ నిర్మాత. వీరిద్దరి పేర స్టాంపులు విడుదలయ్యాయి. తొలి తెలుగు టాకీలో నటించిన నిర్మాత దర్శకులు శ్రీ ఎల్వి ప్రసాద్ పేర మరియు సహజ నటి సావిత్రి పేర, హాస్య నటుడు అల్లు రామలింగయ్య పేర, విశిష్ట నటుడు శ్రీ ఎస్వి రంగారావు గారి పేరు మీద, బహుముఖ ప్రజ్ఞాశాలి పాలువాయి భానుమతి రామకృష్ణ పేర స్టాంపులు విడుదలయ్యాయి. హిందీ సినీ రంగంలో మెరిసిన అందాల తార లీలానాయుడు పేర కూడా స్టాంపు వెలువడింది. వీరు తెలుగు మూలాలున్న గొప్ప నటి. తత్వవేత్త శ్రీ జిడ్డు కృష్ణమూర్తి పేర ఆయన జయంతి సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే పదకొండున అరవై పైసల విలువైన తపాలా బిళ్ళ విడుదలైంది. సాహితీ సమరాంగణ చక్రవర్తి ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయల పేర రెండు వేల పదకొండు జనవరి ఇరవై ఏడున ఐదు రూపాయలు విలువైన తపాలా బిళ్ళ విడుదల చేయబడింది. ఆంగ్ల జర్నలిజంలో గొప్ప ఖ్యాతిగాంచిన తెలుగు వ్యక్తి శ్రీ కోటంరాజు రామారావు ప్రస్తుత బాపట్ల జిల్లా చీరాల్లో జన్మించి నెహ్రూ స్థాపించిన నేషనల్ హెరాల్డ్ ఆంగ్ల దినపత్రిక సంపాదకునిగా గొప్ప పేరుగాంచిన ఈయన పేర పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్టాంపు వెలువడింది. భార్యాభర్తలైన గొప్ప దేశభక్తులు శ్రీ చింతామణి దేశ్ముఖ్, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేశారు. వీరి పేర ఒక స్టాంపు విడుదలైంది. వీరి భార్య తెలుగు ధీర దుర్గాబాయి దేశ్ముఖ్ పేర కూడా పోస్టల్ స్టాంపులు విడుదలయ్యాయి. ఇక విజ్ఞాన శాస్త్ర రంగంలో గొప్ప జీవరసాయన శాస్త్రవేత్త డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు పేర ఒక స్టాంపు విడుదలైంది. ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధిపతిగా దేశ అభివృద్ధిలో కీలక పాత్ర వహించిన ఏఎస్ రావు అనగా అయ్యగారి సాంబశివరావు గారి పేరు కూడా ఒక స్టాంపు విడుదలైంది. వ్యవసాయ రంగంలో ఉత్తమ వరి వంగడాల సృష్టికి విశేష కృషి చేసిన శ్రీ గూడూరు వెంకటాచలం పేర రెండు వేల పదిలో ఒక స్టాంపు విడుదలైంది. అపర సేవాధురీణగా విఖ్యాతి నొందిన పుట్టపర్తి శ్రీ సత్యసాయిబాబా ముఖ చిత్రంలో ఒక స్టాంపు వెలువడగా వారు చేపట్టిన రాయలసీమ జిల్లాలోని సత్యసాయి వాటర్ స్కీమ్ పేరు కూడా మరో స్టాంపు విడుదలైంది. తెలుగువారి నాట్యరీతి కూచిపూడి నాట్యం పైన, తిరుమల ఆలయ విమాన గోపురం పైన, శ్రీశైలం దేవాలయ గోపురం పైన, ద్రాక్షారామం, అరసవిల్లి దేవాలయాలపైన, చంద్రగిరి కోట మరియు గోల్కొండ కోటలపైన స్టాంపులు వెలువడ్డాయి. ఉస్మానియా విశ్వవిద్యాలయం పైన మ్యూజియంస్ ఆఫ్ ఇండియా సిరీస్లో భాగంగా సాలార్జంగ్ మ్యూజియం పైన, కడప జిల్లా ఎర్రమల కొండల్లో నివసించే అరుదైన పక్షి కలివికోడి అంటే జర్డన్స్ కోర్సర్ పైన, సిటీస్ ఆఫ్ ఇండియా సిరీస్లో భాగంగా హైదరాబాద్ పైన ఇండియన్ పిట్ట పేరుతోటి స్టాంపులు విడుదలయ్యాయి. తమిళనాడులోని కోయంబత్తూరు పార్లమెంటు సభ్యులుగా పనిచేసిన పారిశ్రామికవేత్త శ్రీ జి వరదరాజు పేర, హిందీ సినిమా రంగంలో అమేయ శిఖరం వనకుదురు శాంతారాం పేర స్టాంపులు వెలువడడం విశేషమైన విషయం. వైద్య ఆరోగ్య రంగాల్లో సాటిలేని సంస్థ అపోలో ఆసుపత్రులపై ఒక స్టాంపు, అలనాటి భారత cricket captain Shri C K Naidu పేర మరియు తెలుగు ఆంగ్ల నాటకాల్లో సాటిలేని నటుడు శ్రీ బళ్ళారి రాఘవ పేర పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్టాంపులు వెలువడ్డాయి. ప్రపంచ తెలుగు మహాసభలపై కూడా ఒక ప్రత్యేక స్టాంపు విడుదలైంది. అయితే లబ్ధ ప్రతిష్ఠులైన ఇంకా చాలామంది తెలుగువారి స్టాంపులు రావాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వారిలో సర్ సిఆర్ రెడ్డి గారు, శ్రీ దుగ్గిరాల లాంటి వారి మీద కూడా స్టాంపులు వస్తే తెలుగు వారందరం ఎంతో సంతోషిస్తాం.